యువత మత్తు పదార్థాలకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అలా చేసుకోవద్దు చేసుకోవద్దు అంటూ ఎన్ని రకాలుగా చెప్తున్నా సరే చేసుకోవటం మానేసి అదే ఊబిలో పడిపోయి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. దీనికి సంబంధించిన ఒక సంఘటన హైదరాబాద్లోని పాత బస్తీలో వెలుగులోకి వచ్చింది. ఫ్లైఓవర్ కింద ఒక ఆటో ఆగి ఉన్న ఆటోలో ఒక ముగ్గురు వ్యక్తులు చనిపోయి కనిపించారట. అయితే దాన్ని చూసిన స్థానికులు అయితే పోలీసులకు సమాచారం ఇవ్వటంతో పోలీసులు అక్కడికి వచ్చి మొత్తం పరిశీలించి చూస్తే అక్కడ ఏం జరిగింది అంటే అక్కడ ఒక మూడు సిరింజులు పక్కన పడిపోయి ఉన్నాయంట. ఆ సిరింజులను అవన్నీ తీసుకున్న తర్వాత ఈ మృతదేహాలను పోస్టు మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారట పోలీసులు. అయితే వాళ్ళు చెప్తున్నది ఏమిటి అంటే, ఏ విధంగా అనుమానిస్తున్నారు అంటే ఈ మత్తు పదార్థాలు, ఈ డ్రగ్స్ ఓవర్ డోస్ లో తీసుకోవటం వల్ల వాళ్ళు చనిపోయి ఉండవచ్చు అనే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ చనిపోయిన ముగ్గురులో ఇద్దరు వ్యక్తులను అయితే అక్కడ గమనించడం జరిగింది. వాళ్ళ పేర్లు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళను గుర్తించడం జరిగింది. అయితే ఆ చనిపోయిన మూడో వ్యక్తి ఎవరు అనేది మాత్రం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎవరో వ్యక్తి, అతనైతే స్థానికుడు కాదు అని చెప్పి స్థానికులు అయితే చెప్తున్నమాట. కాబట్టి ఇవి చూసిన తర్వాత అయినా యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి, మీ బంగారు భవిష్యత్తును కాపాడుకోండి.